Brahmins Officials and Professionals Welfare Association ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మహానగరంలోని బ్రాహ్మణ మహాసమ్మేళనానికి యావత్ బ్రాహ్మణులు తరలిరండి. డిసెంబర్ నెలలో రవీంద్ర భారతి వేదికగా జరగబోతున్న బ్రాహ్మణ మహాసమ్మేళనంకు అందరూ ఆహ్వానితులే. వివరాల కోసం 9866797729 లేదా 9959502301 సంప్రదించగలరు.
AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
నేను విశాఖపట్నం నుంచి వచ్చాను. నా పేరు ముళ్ళపూడి కోటేశ్వరరావు. నేను రిటైర్డ్ ప్రిన్సిపల్ నవోదయ. నేను రిటైర్ అయ్యి 20 సంవత్సరాలు అయింది. ఆ తర్వాత నేను ఒకటే సంకల్పం చేసుకున్నాను. ఉద్యోగం చేసినంత వరకు ఏమీ చేయలేని పరిస్థితి. ఉద్యోగ పదవీ విరమణ అయిన తర్వాత కనీసం దేశానికో రాష్ట్రానికో ఎవరికో సేవ చేసే కన్నా నా జాతికి నేను సేవ చేయాలన్న సంకల్పంతోనే నేను అడుగు ముందుకు వేసి ఈ 20 సంవత్సరాలు బట్టి బ్రాహ్మణ్యానికి, బ్రాహ్మణ జాతికి ఏదో నా వంతు సహకారం అందించాలన్న సత్సంకల్పంతో నేను ఆనాటి నుంచి ఈనాటి వరకు నా ప్రయాణం కొనసాగుతూనే ఉన్నది. అందులో భాగంగానే ఈరోజు విశాఖపట్నం నుంచి ఇక్కడికి రావడం కారణం ఏమిటంటే, ముఖ్యంగా అనేక మంది బ్రాహ్మణ బంధువుల్ని కలవడం ఒకటో ఉద్దేశం, నరేంద్ర కుమార్ గారిని కలవడం రెండో ఉద్దేశం. ఇక్కడ ఈ సభావేదిక నేను రావడానికి గల కారణం ముఖ్యంగా ఇంత కార్యక్రమాల్లో పాల్గొనడానికి అవకాశం ఇవ్వడానికి ముందుగా ఒక చిన్న కథ ఉంది. నేను విశాఖపట్నంలో బ్రాహ్మణ సమాజానికి కార్యదర్శిగా వ్యవహరిస్తున్నాను. తలా ఇంత వేసుకుని ముందుగా ఒక చిన్న జాగా కొన్నాం. అది పితృ కార్యక్రమాలు చేసుకోవడానికి ఒక భవనం నిర్మించాలన్నది మా సంకల్పం. వివాహాలు వీటన్నిటికీ అనేకమైన కార్యక్రమాలు చేసుకోవడానికి ఉన్నాయి. కానీ ఈ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత పితృ కార్యక్రమాలు చేసుకోవడంలో, అగ్నిహోత్రం పెట్టడంలో తగువులు కూడా వస్తున్నాయి. ఇటువంటి పరిస్థితిని మేము అవగాహన చేసుకుని కొంతమంది పెద్దల్ని కలిసి ఒక చిన్న జాగా కొన్నాం. ఆ జాగాలో తలా ఇంత వేసుకుని మాకున్నటువంటి పరిస్థితి మేరకు కొంత డబ్బుల్ని వసూలు చేసి అంతస్తుల భవనాన్ని కట్టించాం. అక్కడ కేవలంగా పితృ కార్యక్రమాలు చేసుకోవడానికి మాత్రమే. ఇది ఇలా సాగుతూ ఉంటుండగా మా భవనం మేము చేస్తున్న విశాఖపట్నంలో మేము చేస్తున్న కార్యక్రమాల గురించి తెలుసుకుని AB6 channel Srikanth గారు ముందుగా నేను వారికి ధన్యవాదాలు వారికే ముందు తెలియజేస్తాను. కారణం ఏంటంటే ఆ ఛానల్ ద్వారా మేము చేసినటువంటి కార్యక్రమాలు, మేము నిర్మించినటువంటి భవనంలో చేసుకుంటున్నటువంటి కార్యక్రమాల్ని ప్రస్ఫుటంగా బాహ్య ప్రపంచానికి అందజేశారు వారు.
అక్కడి నుంచి మేము వెలుగులోకి వచ్చాం. వెంటనే ఈ కార్యక్రమం, ఈ ప్రోమో చూసి ఇక్కడ కార్యక్రమాలు జరుగుతుంది. వారు ab6 ఛానల్లో ఎప్పుడైతే విస్తృతమైన ప్రపంచానికి చాటి చెప్పారో, నరేంద్ర కుమార్ గారితో మాకు అస్సలు పరిచయం లేదు. ఆ ప్రోమో చూసి, ఆ ab6 ఛానల్లో ప్రసారమైనటువంటి వార్తను చూసి నరేంద్ర కుమార్ గారు వారు విశాలమైన దృక్పథంతో ఎంతో మంచి మనసుతో శ్రీకాంత్ గారిని అడిగారు, ఎవరండి వీరంతా అని. అప్పుడు శ్రీకాంత్ గారు మళ్ళీ నాకు ఫోన్ చేశారు, అయ్యా నరేంద్ర కుమార్ గారు అని పెద్ద ఆయన ఇక్కడ ఉన్నారు, మిమ్మల్ని చూద్దాం అనుకుంటున్నారు, ఒకసారి వస్తారా రాగలరా అన్నారు. అంత పెద్ద ఆయన రమ్మన్నారు అంటే వెంటనే తత్కాల టికెట్ తీసుకుని పరిగెట్టుకొచ్చాను నేను. శ్రీకాంత్ గారు వారిని దగ్గరికి తీసుకువెళ్ళారు, పరిచయం చేశారు. నరేంద్ర కుమార్ గారు పెద్ద బిల్డరు అంటే ఆయన ఎంతో పెద్ద మనిషి అనుకున్నాను నేను, కానీ నా కొడుకుతో సమానమైన వయసులో ఉన్న చిన్న కుర్రవాడు అనుకున్నాను. మనసు పెద్ద, దాని తర్వాత చెప్తాను. ముందు ఆయన చూడగానే నేను ఆశ్చర్యపోయాను. మీరు ఫోన్లో చెప్తుంటే నరేంద్ర కుమార్ గారు పెద్ద బిల్డర్ అండి, చాలా పెద్ద ఆయన, మీరు రండి కలవండి అంటే, నా శ్రీకాంత్ గారు పెద్ద పెద్ద బిల్డర్ అంటే పెద్ద వయసు పెద్దవాళ్ళు అనుకున్నాను, కానీ ఆయన చూసిన తర్వాత నా పెద్ద కొడుకు అంత వయసు ఉంది అతనికి, ఇంత చిన్న కుర్రవాళ్ళు అనుకున్నాను. అయితే వారిని తీసుకువెళ్ళిన తర్వాత మీ కార్యక్రమాలన్నీ చూశానండి, మీకు ఏం కావాలని అడిగారు. వారు చెప్పినట్టుకు వయసు చిన్నదైనా మనసు పెద్దది, మీకేం కావాలంటే చెంచాతో సహా మేము అన్నీ సమకూర్చుకున్నామండి. ఆ స్త్రీలు వృద్ధులు 3 అంతస్తులు ఎక్కడానికి అవకాశాన్ని ఇచ్చాం తప్ప అక్కడ లిఫ్ట్ పెట్టడానికి అవకాశం లేకపోయింది, మా దగ్గర ఆర్థిక వనరులు సన్నగిల్లాయి సార్ అంటే వెంటనే ఎంత అవుతుంది అన్నారు. నా ఫోన్లోనే ఉన్నది 5,50,000 రూపాయల లిఫ్ట్ తాలూకా కొటేషన్. వారు స్వతహాగా బిల్డర్ అవ్వడం వల్ల ఆ స్పెసిఫికేషన్స్ అన్నీ చూసి ఆ లిఫ్ట్ కూడా మన బ్రాహ్మడికే ఇచ్చాను నేను. మన బ్రాహ్మణుడు అక్కడ ఒక ఆయన చేస్తుంటే ఆ కొటేషన్ తీసుకొచ్చాను. వెంటనే ఆ స్పాట్లోనే మాకు ఆ లిఫ్ట్ అందజేశారు. ఆ లిఫ్ట్కి అరేంజ్తో మాట్లాడటం, మీరు ఇమీడియట్గా గుర్తించుకోవడం, ఈవేళ వృద్ధులు కానీ మరి ఆడవాళ్ళు కానీ ఎవరైనా వస్తే ఈ పితృ కార్యక్రమాలు చేసుకోవడానికి చాలా సులువుగా ఉంది.
ఆ రకంగా ఆ రోజు ఒక ప్రిన్సిపాల్గా నరేంద్ర కుమార్ అన్నానంటే ఇక్కడ కూడా మరొక చిన్న విషయం చెప్పాలి. వారితో రాఘవ్ గారు నాకు పరిచయం చేశారు, నరేంద్ర కుమార్ గారు. రాఘవ్ గారి నుంచి మేము అప్పటి నుంచి ఈ పిల్లలు చదువులు వాళ్ళకి స్కాలర్షిప్ల గురించి ప్రయత్నాలు చేస్తున్నాం. నేను మెసేజ్లు పెడుతుంటాను నరేంద్ర కుమార్ గారు, శ్రీయుతులు నరేంద్ర కుమార్ గారికి అని మెసేజ్లు పెట్టి రాస్తుంటే ఆయన వెంటనే మీరు ఇటుపైన నాకు గారు అని పిలవద్దు, గారు అని సంబోధించవద్దు అన్నారు. ఏమని వర్ణించాలండి ఆయన గురించి? గారు అని సంబోధించవద్దు అంటే నాకన్నా వయసులో చిన్నవాళ్ళు, అక్కడ ఆయన సంస్కారం, అక్కడ ఆయనటువంటి ఆర్య సాంప్రదాయం, అక్కడ ఆయనలో చూసినటువంటి బౌద్ధిక ఉద్యమం, అక్కడ ఆయనలో చూసినటువంటి ఆధ్యాత్మిక చింతన, ఇవన్నీ చూసి ఆనాటి నుంచి ఈనాటికి ఆయన చిన్నవాడైనా నేను పెద్దవాడినైనా వయసులో నేను ఆయనకు భక్తుడినయ్యాను. ఇక్కడి నుంచి అక్కడి నుంచి ప్రతి కార్యక్రమం అక్కడ మేమేం చేస్తున్నామో నరేంద్ర కుమార్ గారి దృష్టికి తీసుకొస్తాం. ఆ మేరకి నేను 1200 మంది సభ్యులతో ఒక సంఘాన్ని నడిపిస్తున్నాను. గత 25 డిసెంబర్ లాస్ట్ ఇయరే ఎప్పుడైతే ఈ లిఫ్ట్ ఇచ్చారో వారిని వచ్చి ప్రాధేయపడ్డాను, మీరు దూరం అయినా సరే మీరు వచ్చి తీరాలి, నాన్నమ్మ గారి పేరున పెట్టాము ఆ లిఫ్ట్ కూడా, అక్కడ మీరే ఇనాగరేట్ చేయాలంటే వారు వచ్చారు, ఇనాగరేట్ చేశారు. ఆవేళ మా సభావేదిక 1200 మంది సభ్యులు సభావేదికలో మేము ఆయనకి సరితూగలిగి సన్మానం మాకు తోచిన విధంగా మేము సన్మానం చేశాం. అక్కడ వారిని మేము పిలిచాం. పిలిచేటప్పుడు వారిని మేము సాదరంగా ఆహ్వానించేటప్పుడు వారి మంచి చెడ్డలు మేము చూడాలి. అప్పుడు మళ్ళీ ఆయనకు ఫోన్ చేశాను, సార్ మీరు వస్తున్నారు కదా, మీకు ఎటువంటి ఏర్పాట్లు చేయాలి, ఎలా ఉండాలి, ఎక్కడ ఎప్పుడు వస్తున్నారు, ఏ ఫ్లైట్లో వస్తున్నారు అని అడిగితే, రావడం వరకు నా పూచి, నాకు మీరేమీ చేయొద్దు, మీకు నేనేం చేయాలో చెప్పండి అన్నారు. అంతటి విశాలమైనటువంటి భావం, అంతటి మహోన్నతమైన హిమవత్ పర్వత శిఖర సమోన్నతమైనటువంటి భావాలు కలిగినటువంటి వ్యక్తి. ఇది ఒక పార్శ్వం. ఇక రెండవది, రాఘవ్ గారు సార్ annapurnamma చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నిరుపేద బ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థులు చదువుకుంటే, బాగా చదువుకుంటే వారికి మన ట్రస్ట్ ద్వారా ఇస్తున్నాం కాబట్టి, మీరు ఎలాగా ప్రిన్సిపల్గా చేశారు కాబట్టి ఈ శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ జిల్లాల్లో ఎవరైనా పిల్లలు ఉంటే వారిని సేకరించండి, వాళ్ళకి మనం ప్రోత్సాహం ఇద్దాం అన్నారు. అప్పుడు మళ్ళీ నరేంద్ర కుమార్ ఏం చెప్పారంటే, మా నాన్నమ్మ గారు ఒక విషయం చెప్పారు కోటేశ్వరరావు గారు, ఏమిటదంటే నాయనా నువ్వు దానం చెయ్యి, నువ్వు దానం చేయలేని పరిస్థితిలో ఉంటే దానం చేసే గడపను చూపించన్నారు. ఆ రకంగా ఆయన దానం చేసే గడపనే చూపించారు. ఆ మహాతల్లి చెప్పినటువంటి వేద వాక్కుని ఆయన శిరస వహిస్తూ చక్కగా ఆ కార్యక్రమాల్లో ఆయన పయనిస్తున్నారు. పెద్దల మీద ఉన్నటువంటి గౌరవం అక్కడి నుంచి ఆయనకు వచ్చింది. ఈ శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ జిల్లాలో నేను ఈ ఉన్నటువంటి ఆప్యాయత అభిమానంతో నేను చేయలేను, చేసే వ్యక్తి నా దగ్గర ఉన్నారు కాబట్టి, చదువుకునే పిల్లలు మన దగ్గర ఉన్నారు కాబట్టి, అవకాశం లేని పిల్లలు మన దగ్గర ఉన్నారు కాబట్టి వాళ్ళకి చేయూతనిచ్చే సంస్థ ఇది శక్తి సామర్థ్యాలు నాకు లేకపోయినా శక్తి సామర్థ్యాలు కలిగిన వ్యక్తి మన దగ్గర ఉన్నారు కాబట్టి ఆ గడపను చూపించాలన్నారు కదా. అందుకు నేను ప్రతి పిల్లని సేకరించి అప్లికేషన్లు తీసుకుని వారికి పంపించాను. సుమారుగా 15 మంది పిల్లలు ఈరోజు అత్యుత్తమైనటువంటి చదువులు చదువుతున్నారు. వాళ్ళకి ఆర్థిక వనరులు సమకూర్చబడ్డాయి. ఇప్పటికీ కూడా మొన్న మొన్న ఏదో పని మీద నేను వైజాగ్ వచ్చి హైదరాబాద్ వచ్చినప్పుడు వారిని కలిసినప్పుడు, ఏమండి మనకి ఎవరు పిల్లలు ఇంకా రావడం లేదండి అన్నారు. చూడండి, పిల్లలు ఇంకా రావడం లేదు అంటే నేను ఇద్దాం అనుకున్నా ఇంకా నాకు సంతృప్తికరంగా నేను ఇచ్చేంతటి పరిస్థితుల్లో పిల్లలు రావడం లేదన్నారు. ఇంకా అక్కడి నుంచి నేను మరీ విస్తృతంగా ప్రయాణం చేయాలనుకున్నాను. నేను ఈరోజు ఆ పిల్లలు ఆ కాలేజీ ఫీజులు అందించిన వెంటనే ఆ పిల్లలు మళ్ళీ నాకు వీడియోలు పెడుతున్నారు. నరేంద్ర కుమార్ గారికి, మా నాన్నమ్మ గారికి, ఆ ట్రస్ట్కి, వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ పిల్లలు చదువుతున్నారు. ఒకటే చెప్పాను వాళ్ళ పిల్లలకి, మీకు డబ్బులు ఇవ్వడం కాదురా అబ్బాయి, ఆయన మీకు ఎలాగైతే ప్రోత్సహించారో మీరు పెద్దవాళ్ళై ఉద్యోగస్తులై మీరు కనీసం ఎంతమందికో కాకపోయినా ఇద్దరు ముగ్గురికి మీరు సాయపడండి, అదే చాలు. అప్పుడు ఆయన చేసినటువంటి దానానికి కానీ ఆయన చేసినటువంటి దీనికి కానీ ఒక అర్థం పరమార్థం ఉంటుంది అని నేను చెప్పాను. ఆ రకంగా పిల్లలందరూ బాగా చదువుకుంటున్నారు. కాబట్టి ఇటువంటి మహోత్కృష్టమైనటువంటి కార్యక్రమంలో నేను పాల్గొనడం, అందుకు అవకాశం ఇచ్చిన రాఘవ్ గారు ఈనాటి కార్యక్రమం 20 రోజుల కిందటే నాకు ఆ పాంప్లెట్ పంపించారు. సార్ మీరు రావాలి, నేను వస్తాను, తప్పకుండా వస్తున్నాను. 2 బ్రాహ్మణ బంధువులు కలవడం, 2 రాఘవ్ గారిని కలవడం, మిత్రులందరినీ కలవడం. నేను అక్కడ నా కార్యక్రమాలు నేను చేస్తున్నాను, ఇక్కడ కూడా మీ కార్యక్రమాలు ఎలా చేస్తున్నారో చూడడం, మీ నుంచి కొన్ని తెలుసుకోవడం, నేను ఎక్కడ తప్పులు చేస్తున్నానో నేను తెలుసుకోవడం, మీరు ఏ రైట్లు చేస్తున్నారో అవి నేను అవలంబించడం, ఈ అన్ని ప్రక్రియల కోసం నేను ఇక్కడికి వచ్చాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ శతదా ధన్యవాదాలు.